ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జులై 19, 20, 21వ తేదీల యొక్క దినఫలాలు vrushaba రాశి వ్యక్తులకి ఏ విధంగా కనిపించబోతున్నాయి. ఈ 3 రోజుల దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 2 గంటల తర్వాత
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ అయిన సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణం కూడా చెయ్యబడును. శ్రీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు వీరికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలను తీర్చుకోండి. వీరి కాంటాక్ట్ నంబర్ వచ్చేసి 9989794560. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల సమస్యలు ఉన్నవారు, సంతాన సమస్యలు ఉన్నవారు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగం సమస్యలు ఉన్నవారు ఎంతో మంది వెళ్ళి వీరి దగ్గర వారి సమస్యలకు పరిష్కారం తీర్చుకున్నారు.
ఒక వ్యక్తి మీ ఇంటికి rabothunnaru, వారి వల్ల మీకు ఏం జరుగుతుంది, అలాగే అనుకూల ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఏం చూడబోతున్నారు, పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడు మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్గా మీ మొబైల్కి చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక vrushaba రాశి గురించి చూసుకుంటే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు అని చెప్పుకోవచ్చు. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక vrushaba రాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో వీరికి క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యమైన విషయంలోకి వస్తే గనక 2025వ సంవత్సరం జులై 19, 20, 21వ తేదీల యొక్క దినఫలాలు vrushaba రాశి వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈరోజు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని అయితే గడపబోతున్నారు. చాలా కాలంగా బిజీ లైఫ్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈ రోజు కుటుంబ సభ్యులతో సరదాగా సమయాన్ని గడుపుతారు. అలాగే చిన్ననాటి మధురానుభూతులను గుర్తు తెచ్చుకుంటూ, అలాగే కొన్ని స్వీట్ మెమోరీస్ని కూడా వారితో షేర్ చేసుకుంటూ ఈ విధంగా సరదాగా వారితో సమయాన్ని గడిపే అవకాశాలు కనిపించబోతున్నాయి. అలాగే మీ యొక్క తల్లిదండ్రుల నుండి మీ యొక్క కొన్ని ఊహించని విషయాలు తెలిసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
అది మీ కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు. ఎప్పుడూ విననటువంటి కొన్ని విషయాలను ఈరోజు వారి నోటి నుండి మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే vrushaba రాశి వ్యక్తులకి, వ్యాపారస్తులకి మాత్రం సహానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. వ్యాపారాన్ని అభివృద్ధి పరచాలనే దిశగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క జీవితంలో మీరు ఈ రోజు తీసుకున్న నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలు చేసే ఫలితాలైతాయని చెప్పుకోవచ్చు. అలాగే vrushaba రాశి వారు వ్యాపార పెట్టుబడులకు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ రోజు డబ్బు అందే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే vrushaba రాశి వారు ఎవరైతే ఉద్యోగాలు చాలా కాలంగా ఉద్యోగ జీవితంలో కొనసాగుతున్నారో, చాలా రోజులుగా ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే గనుక మీరు ఆ సమస్యల నుండి బయటపడే ఒక మార్గం అయితే మీకు ఆ భగవంతుడు చూపించబోతున్నాడు. పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. ఇది వరకు మిమ్మల్ని మెచ్చుకొని మీ యొక్క పై అధికారులు మీరు ఈ రోజు చేసిన పనికి మెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక పెరుగుదల గురించి కానీ, ప్రమోషన్ల గురించి కానీ ఏదైతే చేస్తున్నారో అటువంటి వారి యొక్క తోటి ఉద్యోగస్తుల నుండి చక్కటి శుభవార్త అందే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే vrushaba రాశి వారికి ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తి మీ ఇంటికి రాబోతున్నాడు. ఆ వ్యక్తి వారెవరో కాదు, మీ యొక్క చిన్ననాటి మీ యొక్క ఫ్రెండ్, అంటే మీ యొక్క స్నేహితులు కావచ్చు, మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, మీ ఇంటికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా వారిని కలుసుకోవాలి అనుకుంటున్నారు, కానీ ఎన్నో రకాల ఆటంకాలు ఎదురై వారిని కలుసుకోలేకపోతున్నారు. అకస్మాత్తుగా వారు మీ ఇంటికి వస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి సంఘటన. మరికొంతమంది vrushaba రాశి వారి యొక్క జీవితంలో ఒకప్పుడు మీతో అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి మీ ఇంటికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చిన్ననాటి మిత్రులు కలుసుకోవడం లేదా అత్యంత దగ్గరైన ఆప్తులను సన్నిహితంగా కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి మధ్యకాలంలో ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలు సఫలీకృతం అవుతున్నాయి. నిరాశ చేసుకుంటూ కూరుకుపోయిన ఉన్నారో, మీరు ఇవి జరగవు అని ఏదైతే డిసైడ్ అయి ఉన్నారో అటువంటివి ఆకస్మికంగా దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ అనేది మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మీరు రెమ్యునరేషన్ని కూడా రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే vrushaba రాశి వారు ఎవరైతే విదేశాల నుంచి స్వదేశాలకు వచ్చి వారు ఎవరైతే ఉన్నారో ఈ రోజు vrushaba రాశి వారు ఇక్కడ నుంచి మంచి మంచి అవకాశాలు వస్తే బాగుండు అని చాలా కాలం నుండి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఈ రోజు మీ ముందుకు ఒక మంచి అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే స్వదేశంలో ఉన్నటువంటి మీ కుటుంబ సభ్యుల నుండి కూడా మీరు శుభవార్త అందుకోబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే ప్రాపర్టీస్ సేల్ చేద్దామని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారో, అంటే ఆ యొక్క ప్రాపర్టీస్ని ల్యాండ్ కావచ్చు లేదా నిర్మించుకున్న ఇల్లు కావచ్చు, ఇలా ఏదైనా సరే ప్రాపర్టీస్ని సేల్ చేయాలని అనుకుంటున్నారు, కానీ ఎన్నో రకాల ఆటంకాలు కలుగుతున్నాయి. మీరు ఆశించిన ధరకి అమ్ముడుపోవడం లేదు, నిరాశలో ఉన్నారు. అటువంటి వారి ముందుకి ఒక పార్టీ మీ ముందుకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మీరు ఆశించిన ధరకి మీ యొక్క పార్టీని మీరు సేల్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే vrushaba రాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే గనక మీరు ఖచ్చితంగా ఏదైతే డబ్బు సమకూరట్లేదు అని అనుకుంటున్నారో వారు ఈసారి ఈ 3 రోజుల్లో ఆర్థిక సమస్యలు అనేవి మీకు అన్ని రకాలుగా సర్దుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా vrushaba రాశి గురించి చూసుకుంటే vrushaba రాశి వారు కుటుంబం కోసం, మరీ ముఖ్యంగా నా అనుకున్న వాళ్ళ కోసం ఎంతైనా కష్టపడతారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వాళ్ళు కష్టపడే ప్రతిదీ కూడా నా కుటుంబానికి చెందాలి, నా కుటుంబం సంతోషంగా ఉండాలి, వారికి నేను ఏ లోటు రాకుండా చూసుకోగలగాలి అనే ఆలోచనతోనే బ్రతుకుతూ ఉంటారు. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారి గురించి చూసుకుంటే vrushaba అంటే ఎద్దు మనం చూసుకున్నట్టయితే, అయితే vrushaba రాశి వారు ఒక గొడ్డులా కష్టపడతారు ఫ్యామిలీ కోసం అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఒకరి మీద ఎప్పుడూ ఆధారపడరు. ఏ విషయంలో అయినా సరే వాళ్ళదే నిర్ణయం అయి ఉంటుంది. మరీ ముఖ్యంగా వేరే వాళ్ళ నిర్ణయాలు తీసుకోవాలి అని చూసినా కూడా ఆ జోక్యాన్ని వీరు కలగజేసుకొనివ్వరు అని చెప్పుకోవచ్చు. అంటే వీరి పర్సనల్ విషయాలు కావచ్చు, వీరి ఇంటి బాధ్యతలు కావచ్చు, కుటుంబ పరంగా ఎలాంటి విషయాల్లో అయినా సరే వేరే వారిని తల దూరనివ్వరు. మరీ ముఖ్యంగా కుటుంబం కోసం ఎంతైనా కష్టపడతారు. వారు బాధ్యతని భుజాన మోసుకొని మరి ప్రతి ఒక్క విషయాన్ని హ్యాండిల్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా vrushaba రాశి వ్యక్తులకి ఈ కాలంలో చూసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ అనేవి వస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఈ 3 రోజుల్లో మంచి ఫలితాలు అయితే అందుకోబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కష్టపడి పనిచేసే వారికి భగవంతుడు ఎప్పుడూ అండగా ఉంటాడు. మరీ ముఖ్యంగా ఒకరిపై ఆధారపడకుండా, ఎదుటి వ్యక్తులు నాకు ఇది చేయాలి అది చేయాలి అనకుండా తమ పని తాము చేసుకుంటూ తమ కష్టాన్ని తాము నమ్ముకున్న వారికి భగవంతుడు ఎప్పుడూ కూడా అన్ని విషయాల్లో కూడా ఆ భగవంతుడు సపోర్టుగా ఉంటాడు అని చెప్పుకోవచ్చు. vrushaba రాశి వారికి మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే వీరు నా అని ఎవరినైతే నమ్ముతారో వారే వీరిని ఎక్కువ శాతం మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నా అనుకున్న వారిని ఎవరైనా సరే ఓ కంట కనిపెడుతూనే మీరు వారితో మెసులుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫ్యూచర్లో జరిగే అవకాశాలు ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక మరీ ముఖ్యంగా vrushaba రాశి వారికి ప్రతికూలతల నుంచి అనుకూలతలుగా మార్చుకోవడానికి వీరు శివారాధన అనేది మేలు చేస్తుంది. అంతేకాకుండా విష్ణు సహస్రనామ పారాయణం మేలు చేస్తుంది. అంతేకాకుండా మీ స్తోమత మేరకు దాన ధర్మాలను చెయ్యండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. మీరు ఆర్థిక స్థితి కనుక అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అంటే ఆవును దానం చేయడం వల్ల ఆవులో సకల దేవతలు కొలువై ఉంటాయి కదండి. ఆవును దానం చేయడం ద్వారా సకల దేవతలు మీకు పుణ్య ఫలితం అనేది అందిస్తారు. సో ఈరోజు vrushaba రాశి వారి గురించి మరీ ముఖ్యంగా ఈ జూలై నెలలో 19, 20, 21వ తేదీలో వీరు రిసీవ్ చేసుకోబోతున్న న్యూస్ ఏంటి, వీరు ఎలా ఉండాలి, వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.